హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే Godavari side special recipe Bombay చట్నీని ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇది మనకి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో చాలా ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు. అండ్ ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, దిబ్బ రొట్టెల్లో కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ముందరగా ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని సన్నగా తరుక్కోవాలి. చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అండ్ టమాటాలని కూడా ఫైన్గా కట్ చేసుకోవాలి. కరివేపాకు ఉంటే చాలా రుచిగా ఉంటుందండి, బట్ నా దగ్గర అవైలబుల్గా లేదు, సో వేయట్లేదు. కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలో పోపు కోసం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకుని ఒక 2-3 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీనిలో పచ్చిమిరపకాయ, అల్లం ముక్కల్ని వేసుకుని ఒక్కసారి మనం వేగించుకోవాలండి. అల్లం కొంచెం ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత ముందరగా ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉల్లిపాయ ముక్క ట్రాన్స్పరెంట్గా మారి లైట్గా కలర్ మారేదాకా వేగించుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఈలోగా మనం దీనిలో కావాల్సిన శనగపిండిని స్లర్రీలాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి తీసుకుని కొద్దిగా వాటర్ వేసి దీన్ని పల్చగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా ఇలా విస్కర్తో కలుపుకుంటే మనకి ఎక్కువ శ్రమ పడక్కర్ లేకుండా ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఈలోగా మనకి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయి ఉంటాయండి. 3 స్పూన్ల శనగపిండి తీసుకుంటే ఇంచుమించుగా ఈ చట్నీ 3 to 4 మెంబర్స్కి సర్వ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకుని ఈ స్టేజ్లోనే మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని టమాటాలని మెత్తగా అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల టమాటా తొందరగా కుక్ అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత టమాటాలు ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోయిన తర్వాత దీనిలో కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఈ స్టేజ్లో కారం వేసుకోవచ్చు. తర్వాత మన పులుపుకు తగ్గ చింతపండు పులుసును కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసి మనం ఉప్మాకి ఎలా అయితే వాటర్ని మరుగు రానిచ్చుకుంటామో అలా మరిగించుకోవాలండి. వాటర్ని మరిగించకుండా మనం శనగపిండి పోసేసుకుంటే ఉండకట్టేస్తుంది. సో కంపల్సరీగా దీనిలో వాటర్ని బాగా మరిగించుకోవాలి. అండ్ నేను ఒక 3 టేబుల్ స్పూన్లకి ఒక గ్లాస్ వాటర్తో స్లర్రీ ప్రిపేర్ చేశానండి. అదే గ్లాస్తో 2 గ్లాసెస్ దాకా వాటర్ పట్టాయి చట్నీకి. ఈలోగా అవి మరుగు పట్టేదాకా మనం రొట్టెని ప్రిపేర్ చేసుకుందాము. బాగా కాగిన నూనెలో ఇడ్లీ పిండితోనే రొట్టె వేస్తున్నానండి. దీనిలో ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత విస్కర్తో కలుపుకుంటూ ముందరగా కలిపి పెట్టుకున్న స్లర్రీని పోసేసుకోవాలి. కలపకుండా పోస్తే ఉండకట్టేస్తుందండి. సో కలుపుకుంటూ పోసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యాక మళ్ళీ దీనిలో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకుని చిన్న వెల్లుల్లి రెబ్బని లైట్గా క్రష్ చేసి వేసుకోవాలి. మొత్తం దీనిలో నాకైతే 5 గ్లాసెస్ వాటర్ పట్టాయండి. 4 గ్లాసెస్ చట్నీలో వేసాను అండ్ ఒక గ్లాస్తో స్లర్రీ కలుపుకున్నాను. ఈ చట్నీని బాగా ఉల్లిపాయ వేసిన తర్వాత ఇలా బాగా మరిగించుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. మనకి కన్సిస్టెన్సీ మరీ గట్టిపడిపోకుండానే మనం దించేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకుంటే శనగపిండి కానీ మనం వేసిన వెల్లుల్లిపాయ కానీ పచ్చివాసన లేకుండా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. బాగా మరిగి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అవుతున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర చాప్ చేసుకుని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీకి కరివేపాకు చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. సో ఉంటే తప్పకుండా స్కిప్ చేయకుండా వేయండి. కొత్తిమీర వేసాక ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా రొట్టెతో సర్వ్ చేసుకోవడమేనండి. సో ఎంతో టేస్టీగా ఈజీగా ఈ చట్నీ మనకి ప్రిపేర్ అయిపోతుంది. అండ్ గోదావరి సైడ్ అయితే ఈ చట్నీ ప్రతి హోటల్లో కానీ ప్రతి ఇంట్లో కానీ కంపల్సరీగా ప్రిపేర్ చేస్తారు. చాలా రుచిగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.